హైకోర్టుకు, తెలంగాణ హైకోర్టుకు కొత్తగా నలుగురు న్యాయమూర్తులు. సో మనం చూసుకున్నట్లయితే గౌస్ మీరా మొహినుద్దీన్, సుద్దాల చలపతిరావు, అదేవిధంగా వాకాటి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్. తెలంగాణ హైకోర్టుకు కొత్తగా నలుగురు న్యాయమూర్తుల నియామకానికి సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. న్యాయవాదుల కోటా నుంచి ఎంపిక చేసిన వారిలో గౌస్ మీరా మొహినుద్దీన్, సుద్దాల చలపతిరావు, వాకాటి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్ ఉన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని కొలీజియం ఈ నెల 1, 2 తేదీలో సమావేశమై 8 హైకోర్టులకు 36 మంది న్యాయమూర్తులను అయితే మనకి ప్రకటించిందనమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నారు. హైదరాబాద్ బాలానగర్లో పుట్టారన్నమాట గౌస్ మీరా మోహినుద్దీన్ గారు. సుద్దాల చలపతిరావు గారు చూసుకున్నట్లయితే ఈయన మనకి జనగామలో జన్మించడం జరిగింది. ఒక వాకాటి రామకృష్ణారెడ్డి యాదాద్రి భువనగిరి జిల్లాలో జన్మించడం అయితే జరిగింది. గాడి ప్రవీణ్ కుమార్ గారు నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో అయితే జన్మించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే నలుగురిని కూడా తెలంగాణ హైకోర్టుకు అయితే ప్రజెంట్ అయితే నియమించడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.